హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ అనగా మధ్యంతర భృతి పైన ముఖ్యమైన ప్రకటన అండి. ప్రభుత్వం కసరత్తు పూర్తి వివరాలు అయితే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా మనము వివరాలకైతే వెళ్ళిపోదాము. సో ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగ ఉపాధ్యాయులకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం మధ్యంతర భృతిని చెల్లించాలని ఎస్టీయు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి గోకారి టీకే జనార్దన్ అలాగే తిమ్మన్న గారు డిమాండ్ చేశారండి. ఆదివారం స్థానిక సలాం ఖాన్ భవనంలో ఎస్టీయు జిల్లా కమిటీ ద్వితీయ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ విధంగా ఈ సమావేశంలో వారు మాట్లాడారండి. యువగళం పేరుతో చేపట్టిన యాత్ర సందర్భంగా తాము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారని, తక్షణమే ఆ జీవోను రద్దు చేయాలన్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రాథమిక పాఠశాలలు గతంలో మాదిరి ఒకటి నుంచి ఐదు తరగతులు ఒకే స్కూల్లో ఉండేటట్టు చూడాలన్నారు. తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే అమలు చేయాలని అన్నారు. కోర్టు కేసులకు ఆస్కారం లేకుండా వీలైనంత త్వరగా మెగా డిఎస్సి నిర్వహించి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలన్నారు. పీఆర్సీ ఆలస్యం కానుండడంతో ప్రభుత్వం వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయులకు ముప్పై శాతం మధ్యంతర భృతిని చెల్లించాలన్నారు. ఇక ఉపాధ్యాయులను కేవలం బోధనకు మాత్రమే పరి పరిమితం చేయాలని, అవ అనవసరమైన యాప్స్లను రద్దు చేయాలన్నారు. ఇక కస్తూర్బా స్కూళ్ళలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలన్నారు. మున్సిపల్ స్కూళ్ళలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు వెంటనే పదోన్నతులు కల్పించాలని కోరారు. సమావేశంలో రాష్ట్ర ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు సి నాగరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు బి నాగరాజు, ఆర్థిక కమిటీ సభ్యులు తదితరులు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఐఆర్ మధ్య పిఆర్సీ లేట్ కానుండడంతో మధ్యంతర భృతిని ముప్పై శాతము వెంటనే చెల్లించాలని కోరడం జరిగింది. అదేవిధంగా తదితర సో జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేస్తూ ఉన్నారు, వెంటనే రద్దు చేయాలని, అలాగే ఇతర డిమాండ్స్ని అయితే కోరడం జరిగింది ఫ్రెండ్స్.